నిజామాబాద్ బీజేపీ MP ధర్మపురి అరవింద్పై టీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత నిప్పులు చెరిగారు. పసుపు బోర్డు తెస్తానని బాండు పేపర్లు రాసిచ్చిన అరవింద్ రైతులను మోసగించారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నిజామాబాద్లో ఎమ్మెల్సీ కవిత మీడియాతో మాట్లాడారు. ఈ మూడేళ్ల కాలంలో పార్లమెంటులో ఐదు సార్లు మాట్లాడానని, అయితే పసుపు బోర్డు గురించి కానీ లేదా రైతుల గురించి కానీ నోరెత్తలేదని ఆరోపించారు. అరవింద్ను మూడేండ్లు విడిచిపెట్టినం, ఇప్పుడు మాత్రం విడిచిపెట్టేది లేదు. ఢిల్లీలో మోకాళ్ల యాత్ర చేయడమా లేక అధిష్టానం వద్ద మోకరిల్లడమా అనేది వారి ఇష్టమని పసుపు బోర్డు సాధించుకుని వెనక్కి రావాలని డిమాండ్ చేశారు.
మొదటిసారి వారితో కలిసి డయాస్ షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మా లక్కీ పాదం జీవన్ రెడ్డి గారిది. ఆనాడు రెండు వేల పద్నాలుగులో కూడా మరి మొదటి టికెట్ జీవన్ రెడ్డి గారికి ఇచ్చి ఆర్మూర్ నుండి ఈ యాత్ర మొదలైంది. సో ఈసారి కూడా జిల్లా పార్టీ అధ్యక్షులుగా వారు ఉన్నందుకు మొత్తం మళ్ళా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఉన్న అన్ని తొమ్మిదికి తొమ్మిది స్థానాలు కూడా వారి అధ్యక్షతన గెలుస్తామనేటటువంటి విశ్వాసం మా అందరికి కూడా ఉన్నది. అదేవిధంగా గౌరవనీయులు నిజామాబాద్ అర్బన్ శాసనసభ్యులు గణేష్ గుప్తా గారు, వారు నిరంతరం ప్రజల్లో ఉంటూ అనేకమైనటువంటి వినూత్నమైనటువంటి సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నటువంటి వారు ఇవాళ ఉన్నారు. వేదిక మీద అనేక మంది పెద్దలు వారందరూ ఉన్నారు. ఇవాళ నిజామాబాద్ జిల్లా పర్యటనలో భాగంగా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ కొన్ని వాస్తవాలు వెల్లడించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్రెస్ కాన్ఫరెన్సు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ జరుగుతున్నటువంటి విషయాలు ప్రజలందరి కళ్ళ ముందు ఉన్నాయి. మొన్నటిదాకా ఏదైతే విపరీతంగా మనకు పంట పండిందో ఆనాడు కరువుతోని అల్లల్లాడినటువంటి తెలంగాణలో మంచిగా కడుపు నిండగా ఏదైతే పంట పండిందో ఆ పంట కేవలం రాష్ట్ర ప్రభుత్వం కొనలేనటువంటి పరిస్థితి ఉంది. కేంద్రం కూడా కొనాలని మొన్నటిదాకా మనందరం కూడా ఆందోళన బాటలో ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం సహకారం అందించకపోతే ఇప్పుడు మనమే ఎక్కడికక్కడ రాష్ట్రం నుంచే కొనాలని నిర్ణయం తీసుకొని సెంటర్స్ పెట్టుకున్నాం, పర్చేస్ సెంటర్స్. మన జిల్లాలో కూడా దాదాపు ఐదు లక్షల టన్నుల వరకు వస్తుందనేటటువంటి ఒక అంచనా ఉంది. అందులో కూడా డెబ్బై శాతం వరకు పర్చేజ్ అయిపోయినట్టుగా అధికారులు చెప్తా ఉన్నారు. సో అది చక్కగా కొనసాగుతూ ఉంది. ఇంకొక పక్కన పెద్ద ఎత్తున ఉద్యోగాల నోటిఫికేషన్లు రావడంతో యువమిత్రులంతా కూడా ఎక్కడికక్కడ బిజీగా ఉన్నారు. ఇప్పటిదాకా కూడా మేమందరం ఆ ఫ్రీ కోచింగ్ సెంటర్ మా ఎమ్మెల్యేలందరి ఆధ్వర్యంలో ఏర్పాటైన ఫ్రీ కోచింగ్ సెంటర్ని సందర్శించి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడి రావడం జరిగింది. చాలా అద్భుతంగా ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఇవాళ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి సందర్భం. ఒక పక్క యువతకు, రైతులకు, మహిళలకు, అనేకమైనటువంటి సమస్యలతోని కొట్టుమిట్టాడిన తెలంగాణ పల్లెలకు కొత్త వెలుగులు నింపే విధంగా పల్లె ప్రగతి లాంటి కార్యక్రమాలతోని, పట్టణ ప్రగతి లాంటి కార్యక్రమాలతోని మరి ప్రతి ఇంటికి కూడా ఖచ్చితంగా సంక్షేమం అందే విధంగా, అభివృద్ధి అందే విధంగా, ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో మన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి సందర్భం ప్రజలందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా చూసుకుంటే మనది వ్యవసాయ వ్యవసాయం మీద ఆధారపడేటటువంటి జిల్లా, చాలా పెద్ద ఎత్తున రైతులు ఉన్నటువంటి జిల్లా. మరి ఈ జిల్లాలో ఒక రాజకీయ రంగు పులిమి, రైతుల సమస్యకు రాజకీయ రంగు పులిమి అనేకమైనటువంటి అబద్ధాలు చెప్పి ఫాల్స్ ప్రామిసెస్తోని ఇక్కడ భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సీట్ను గెలవడం జరిగింది. మరి పార్లమెంటు సీటు గెలిచిన తర్వాత నిజామాబాద్ ప్రజలకు కానీ నిజామాబాద్ రైతులకు కానీ చేసింది ఏంది అన్నది దయచేసి మనం ఆలోచించుకోవాలి. ఎందుకు ఆలోచించుకోవాలి అంటే చాలామంది మీడియా మిత్రులు మీ అందరికి కూడా తెలుసు, ఇదివరకు నేను ఎప్పుడు నిజామాబాద్కి వచ్చినా మీరు నన్ను అడిగినారు, ఏమన్నా మాట్లాడండి ఏమైనా చేయండి అంటే, సరే పొరపాటో గ్రాపాటో ఏదో ప్రజాస్వామ్యంలో గెలిచినటువంటి వ్యక్తులకు తప్పకుండా పనిచేసేటటువంటి అవకాశం ఇవ్వాలి, పనిచేయనియండి, ప్రజలు గెలిపించినారు, వారికి అవకాశం ఇద్దాము, వారు ఏం సాధిస్తారో చూద్దామని చెప్పి మనం వారి మీద ఇంతవరకు కూడా ఇప్పుడు నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి అరవింద్ గారి మీద నేను ఇంతవరకు కూడా ఒకసారి కూడా మాట్లాడలేదు. కాకపోతే ఇప్పుడు మూడు సంవత్సరాలు కావస్తా ఉన్నది. ఈ మూడు సంవత్సరాలు నిండిన తర్వాత కూడా అనేకమైన విషయాలు చెప్పి రైతుల్ని ప్రజల్ని మభ్యపెట్టడం తప్పితే సాధించింది ఏం లేదన్నటువంటి ఒక బాధతోని ఇవాళ జిల్లా ప్రజలందరికీ వాస్తవాలు వెల్లడించడానికి ముందుకు రావడం జరిగింది. మనము